glaucoma ఒకప్పుడు ఏజ్ రిలేషన్ బట్టి, ఏజ్ అంటే పెద్దవాళ్ళకు, అంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకు glaucoma వచ్చేదండి. ఇప్పుడు అండ్ అది కూడా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కామన్ అయింది. అంటే యంగర్స్లో కూడా చూస్తూ ఉన్నాం. అసలు ఈ ప్రాబ్లంకి రావడానికి గల రీజన్స్ ఏంటి? మన దీనికి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే మన ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు? మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ ప్రాబ్లం గురించి మనం క్లియర్గా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, glaucoma ఒకప్పుడు ఓల్డ్ పీపుల్లో చూసేవాళ్ళు, అంటే ముసలి వాళ్ళలో. బట్ ఇప్పుడు కామన్గా అందరికీ రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
సార్, అసలు యాక్చువల్లీ గ్లాకోమాలో జరిగేది ఏంటి అని అంటే, ఫ్లూయిడ్, ఐలో ఫ్లూయిడ్ ప్రెషర్ బాగా పెరిగిపోవడం వల్ల, ఆ ఇంబ్యాలెన్స్ వల్ల మా ఆ, ఈ glaucoma లైక్ ఆ సైట్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఆ, కొంతమందికి బ్లీడ్ అయిపోయి, రప్చర్ అయ్యి బ్లీడ్ అయిపోతుంటాయి, కొంతమందికి క్లాట్స్ కూడా అయిపోతుంటాయి. సో ఏంటి అని అంటే, బీపీ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే లైక్ హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ, ఇలాంటి వాళ్ళకి కూడా ఈ రెటినోపతి డ్యా రెటినోపతి, ఈ ఆ, తర్వాత న్యూరోపతి, తర్వాత ఈ glaucoma, ఇలాంటివి వాళ్ళు ఫేస్ చేస్తుంటారు యాక్చువల్లీ. బట్ మీరు అన్నట్టు ఆ టైంలో వాళ్ళకే వచ్చేవి. బట్ ఇప్పుడు యంగర్ స్టేజెస్ వాళ్ళకి కూడా లైక్ బాడీలో చేంజెస్, అంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల వచ్చిన చేంజెస్ వల్ల, అండ్ రేడియేషన్, ఈ బ్లూ లైట్, అంటే screens, laptops, mobile phones screens, ఈ ఎక్స్పోజర్ ఎక్కువ అవడం వల్ల, అండ్ ఈవెన్ లైక్ వాళ్ళలో స్ట్రెస్ చాలా ఎక్కువ పెరిగిపోవడం వల్ల, అండ్ వాటర్ ఇంటేక్ సరిగ్గా ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల, అలానే బ్రీతింగ్ టెక్నిక్ కూడా, ఈ స్ట్రెస్ వల్ల బ్రీత్ తీసుకునే ఆ వే మారిపోతుంది. సో ఇవన్నీ కలగలుపుకొని మన బాడీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంటాయి సార్. సో glaucoma వచ్చింది, ఓకే ఫైన్. ఇప్పుడు ఆ, దాన్ని మనం ఎలా తగ్గించుకోవచ్చు అని అంటే, ఏసీ కార్బమైడ్ అనే ఒక సప్లిమెంట్ ఉంటుంది sir, actually plant based supplement.
Okay sir.
So దాన్ని యూజ్ చేసుకున్నప్పుడు ఈ ఏదైతే ఫ్లూయిడ్స్, ఈ ఆస్మోసిస్ అంటే ఆ ఫ్లూయిడ్ ఆస్మోసిస్ అంటాం యాక్చువల్లీ, ఆ మెకానిజం అనేది బ్యాలెన్స్డ్గా జరగడం జరుగుతుంది. అండ్ ఈవెన్ అది కిడ్నీస్కి కూడా, అంటే మన ఫిల్టరింగ్ కిడ్నీసే కాబట్టి, సో కిడ్నీస్ హెల్త్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో గ్లాకోమాకి అండ్ అది కూడా హెల్ప్ అవుతుంది. అది డాక్టర్ పర్యవేక్షణలో ఆ, తీసుకోవాల్సి ఉంటుంది. అలానే next vitamin C, vitamin B twelve and vitamin B one, ఈ ఇవి కూడా మనం ఆ, ఆ, ఒక four weeks to two months use చేసుకోవడం వల్ల గ్లాకోమాకి మనకి సపోర్టివ్ థెరపీగా చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ చాలా బాగా, అంటే glaucoma కండిషన్ నుంచి మనకి చక్కగా ఆ క్యూర్, ఆల్మోస్ట్ క్యూర్ చేసుకోవడానికి మనకి హెల్ప్ అయ్యేది ఏంటి అని అంటే, ఒకటి ఇదివరకు మనం డిస్కస్ చేసినాము. యాక్చువల్లీ ఆ గ్లాకోమాకి చిన్న ప్రెషర్ టెక్నిక్స్ ఉంటాయి సార్.
Okay sir.
ఏదైతే మన కళ్ళు ఈ అడ్జసెంట్ కార్నర్ ఉన్నాయో ఇక్కడ ఫైవ్ ఫైవ్ సెకండ్ అనమాట, అంటే ఫైవ్ టైమ్ ఫైవ్ సెకండ్ అన్నట్టు. So five times one two three four five చేసి ఫైవ్ సెకండ్స్ గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఫైవ్ టైమ్స్ ఇలాగే ఇది ఫోర్ సైకిల్స్ చేసుకోవచ్చు బోత్ ఐస్.
Okay sir.
తర్వాత ఈ పాయింట్స్ ప్రెషరైజ్, ఈ పాయింట్స్ అండ్ ఇక్కడ పాయింట్స్ ప్రెషరైజ్. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ చేయొచ్చు. డేకి టూ టు త్రీ టైమ్స్ చేసుకోవాలి. చేసుకుంటే త్వరగా మనకి ఈ ప్రెషర్ అనేది అంటే ఐలో ఉండే ప్రెషర్ ఏదైతే బిల్డప్ అయిందో అది తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. గ్లోకోమాలో మెయిన్ కాజే అది కదా, సో అది మనకి హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి ఇంకా దీనికన్నా the best పనిచేసి అంటే మీరు I mean ఈ ఎక్సర్సైజెస్తో పాటు అది చేసుకోండి, ఓన్లీ ఇది ఒకటే కాదు. సో అది ఏంటి అని అంటే సార్ ఆముదం, Castor oil, అది కూడా మంచిగా ఆర్గానిక్ ఉండాలి.
Okay sir.
హెక్సేన్ ఫ్రీ హెక్సేన్ ఫ్రీగా ఉన్న castor oil, cold pressed castor oil ఆన్లైన్లో అది అవైలబుల్ అవుతుంటాయి. సో అదైనా తెచ్చుకోండి, లేదా అదైనా తెచ్చుకోండి, లేదంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఆర్గానిక్ మనకి క్యాస్టర్ ఆయిల్ తీసుకొచ్చి ఐలిడ్స్ పైన అంటే కంటి రెప్ప పైన వేయాలి, కంటి లోపల కాదు, కంటి రెప్ప వేస్తే చాలు.
Okay sir.
కళ్ళు మూసుకొని కంటి రెప్ప మీద వేసుకుంటే అది మన ఈ I lashes ఉన్నాయి కదా, సో దాని ద్వారా కంటిలోకి వెళ్ళి మనకి ఈ గ్లోకోమాని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఒక two months two and half months వాడి తీరాలి.
Okay sir.
అఫ్ కోర్స్ మనకి ఇంకా రెమెడీస్ ఉన్నాయంటే ఒకటి జిల్లేడు ఆకు నుంచి వచ్చే ఆ పాలని పాదాల యొక్క బొటన్ వేలికి రాస్తే కూడా మనకి క్యాట్రాక్ట్ అనేది తగ్గుతుంది. సో ఈ glaucoma కండిషన్లో కూడా మనకి అలానే క్యాట్రాక్ట్లో కూడా ఈ క్యాస్ట్రాయిల్ అని అనేది మనం చేసుకోవచ్చు. and Even మనకి క్యాట్రాక్ట్లో చెప్పినట్టు అలాగే ఇప్పుడు గ్లోకోమాలో కూడా నేవల్ ఆయిలింగ్ చాలా important.
Okay sir. Okay sir.
So glaucoma patients ఈ ఆముదాన్నే కంటి రెప్ప పైన అయితే ఎలా అయితే వేసుకుంటారో అదే కొంచెం ఆముదాన్ని ఒక నాలుగు డ్రాప్స్ని బొడ్డులో కూడా వేసుకోవాలి. నేవల్ ఆయిలింగ్ అంటాం, బొడ్డులో కూడా చక్కగా వేసుకోవచ్చు. దీని నుంచి మనకి కాన్స్టిపేషన్ నుంచి కూడా గెట్ ఆన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ glaucoma కూడా చాలా బాగా పనిచేస్తుంది. Navel oiling important, eye exercise important, and eyes మీద వేసుకోవడం ఇంపార్టెంట్. ఇలా గ్లోకోమాని చక్కగా తగ్గించుకోవచ్చు సార్.
Okay sir. Glaucoma గురించి అంటే గ్లోకోమాకి ఎలాంటి రెమెడీ పాటిస్తే మనం glaucoma నుంచి బయటపడగలమో చాలా చక్కగా వివరించారు. Thank you sir.